Jai Swarajya world T V story బోర్డుకి స్వాగతం. సోనూ సూద్ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న బాలీవుడ్ నటుడు సోనూ సూద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు Jai Swarajya world T V Sonu Sood గారిపై ఎక్స్క్లూజివ్ స్టోరీ బోర్డు చేస్తూ ఉంది. సోనూ సూద్ గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూలై ముప్పై తారీఖు నాడు పంజాబ్ రాష్ట్రం మెగా అనే పట్టణంలో శక్తి సాగర్ సూద్, సరోజ్ సూద్ దంపతులకు జన్మించారు. ఇక్కడ ఎలక్ట్రానిక్ ఇంజనీర్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన సోనూ సూద్ గారికి ఇక్కడ ప్యాషన్ అన్నా మోడలింగ్ అన్నా ఎక్కువ మక్కువ ఇంట్రెస్ట్ ఉన్న సోనూ సూద్ గారు తర్వాత కాలంలో ర్యాంప్ వాక్ కూడా చేస్తూ సినిమాలో నటించాలనే ఒక దృఢ సంకల్పంతో ఆ తర్వాత కాలంలో సినిమాలో కూడా ప్రత్యేక గుర్తింపు పొందారు. ఇక్కడ తెలుగు, హిందీ, తమిళ్ చిత్రాల్లో అనేక సినిమాలు నటించారు. మన తెలుగు టాలీవుడ్ విషయానికి వస్తే అటు దమ్ము కానీ, అరుంధతి కానీ, జులై కానీ ఇట్లా మంచి మంచి సినిమాల్లో ఒక విలన్ క్యారెక్టర్గా నటించి ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. ప్రత్యేకంగా అరుంధతి సినిమా విషయానికి వస్తే ఇక్కడ పశుపతి క్యారెక్టర్లో వదల బొమ్మాలి వదల అంటూ ఆ సినిమాలో చేసిన క్యారెక్టర్కి సోనూ సూద్ గారికి ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఇక్కడ రెండు వేల ఇరవై సంవత్సరంలో భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కరోనా కష్టకాలంలో కోట్లాది మంది కొట్టుమిట్టాడారు, తీవ్ర ఇబ్బందులకి గురయ్యారు. సో ఆ సమయంలో సోనూ సూద్ గారు ఇక్కడ విత్ ఇన్ the country భారతదేశ వ్యాప్తంగా మాత్రమే కాదు ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వందలాది వేలాది మంది పర్యాటకుల్ని మరియు చాలామంది భారతదేశానికి తీసుకొచ్చి ఒక మంచి మానవతావాదిగా, మనసున్న మనిషిగా ప్రత్యేక గుర్తింపు పొందారు. ఇక్కడ కరోనా అనేది కోట్లాది మందికి ఒక శాపంగా మారితే అలాంటి శాపం అయినప్పటికీ కూడా ఒక వరంగా ముందుకు వెళ్ళి, అంటే కాపాడే విషయంలో తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ముందుకు వెళ్ళి వేలాది మందిని తన గమ్యస్థానానికి చేర్చిన దేవుడి రూపంలో ఉన్న మనిషిగా సోనూ సూద్ గారికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడ సోనూ సూద్ గారు ఈ మధ్య అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తన మొట్టమొదటి సినిమా హీరోగా, దర్శకుడిగా ఇక్కడ సూద్ ప్రొడక్షన్లో మరియు జీ స్టూడియోస్ సంయుక్త ఆధ్వర్యంలో ఫతే అనే సినిమాను కూడా నిర్మించారు. ఆ సినిమా పాన్ ఇండియా లెవెల్గా హిందీలో వచ్చినటువంటి మూవీ సోనూ సూద్ గారికి ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చింది. ఏది ఏమైనా తెలుగు చిత్రం టాలీవుడ్, కోలీవుడ్, ఈవెన్ బాలీవుడ్ భారతదేశ వ్యాప్తంగా చాలామంది వందలాది మంది హీరోలు ఉన్నప్పటికీ కూడా రియల్ లైఫ్లో వాళ్ళు హీరోగా నటించవచ్చు నటించి ఉండవచ్చు గాక, కానీ నిజ జీవితంలో హీరోలుగా కేవలం కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ విషయానికి వస్తే చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ వారు గుర్తింపు పొందారు.
నందమూరి బాలకృష్ణ గారు ఇక్కడ బసవతారకము క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా అతను కూడా సేవా కార్యక్రమంలో ముందున్నారు. మహేష్ బాబు గారి విషయానికి వస్తే వేలాది మందికి హార్ట్ ఆపరేషన్స్ ఉచితంగా చేసి గుర్తింపు పొందారు. వారందరి విషయానికి వస్తే వారందరితో సోనూ సూద్ కంపేర్ చేసుకుంటే ఎప్పటికైనా సరే సోనూ సూద్ నెంబర్ వన్ ప్లేస్లో ఉంటారు. సేవా కార్యక్రమానికి పర్యాయ పదంగా సేవ అనే కార్యక్రమాలు తుది శ్వాస విడిచేంత వరకు, ఇప్పుడు ముంబై అంధేరి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వందలాది మంది ఇక్కడ నిరుపేదలు తమకు ఆపన్న హస్తము సోనూ సూద్ అని భావించి తన ఇంటి వద్దనే ఉంటారు. ఎంత కష్టం వచ్చినా, అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, దిక్కుమొక్కు లేని అనాథలకు ఒక మంచి దారి చూపించిన దేవుడిగా సోనూ సూద్ గారు ఎప్పటికీ గుర్తుంటారు. రియల్ లైఫ్లో ఒక దమ్ము సినిమా కావచ్చు, అరుంధతి కావచ్చు, జులై కావచ్చు, ఇంకా మిగతా సినిమా భాషల్లో కూడా విలన్ క్యారెక్టర్గా రియల్ లైఫ్లో గుర్తింపు పొందినప్పటికీ నిజ జీవితంలో ఫర్ ఎవర్ రియల్ హీరోగా సోనూ సూద్ గారికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. సోనూ సూద్ గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో జూలై ముప్పై తారీఖు నాడు శక్తి సూద్ అండ్ సరోజ్ సూద్ పుణ్య దంపతులకు జన్మించారు. ఆ దేవుడు సోనూ సూద్ గారు చాలామందికి ఇన్స్పిరేషన్గా, అంటే ప్రభుత్వాలు చేయని పనులు కూడా వన్ మ్యాన్ are ఆర్మీగా సూద్ ఫౌండేషన్ తోటి అనేక సంవత్సరాలుగా సేవలు అందిస్తూ తన తుది శ్వాస విడిచేంత వరకు కూడా నిరుపేదలకు ఆపన్న హస్తంగా హండ్రెడ్ పర్సెంట్ తన సేవలు అందిస్తా అని చెప్పి అనేక మార్లు చెప్పారు. నా తదనంతరం కూడా నా కుటుంబము, నా కొడుకు అందరూ కూడా ఈ సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తారని కూడా సోనూ సూద్ చెప్పారు. సో ఇక్కడ సేవ అనే పదము, ఇక్కడ విద్యాదానం చేస్తే ఒక వ్యక్తిని, స్టూడెంట్ని ఉన్నతమైన శిఖరానికి చేర్చవచ్చు. ఆకలితో ఉన్న అనాథలను ఆదుకుంటే ఆ సమయం వరకే వారి ఆకలిని తీర్చవచ్చు. కానీ రక్తదానం చేస్తే ఏకంగా మనిషి ప్రాణాలే కాపాడొచ్చు. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అంటూ డాక్టర్ జగదీష్ బాబు యలమంచిలి గారు సృష్టించిన U blood app అనే డిజిటల్ ప్లాట్ఫామ్ పాన్ ఇండియా లెవెల్గా రెండు వేల ఇరవై రెండు జూన్ పద్నాలుగో తారీఖు నాడు భారతదేశానికి అందించిన ఉచిత సంజీవని you blood యాప్కు కూడా సోనూ సూద్ గారు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. తన యొక్క సామాజిక మాధ్యమాల్లో you blood app యొక్క ఆవశ్యకతను కూడా లక్షలాది కోట్లాది మందికి తెలియజేయాలి. ఎందుకంటే ఆపత్కాల సమయంలో ఇక్కడ అనారోగ్యంతో బాధపడుతున్న పేషెంట్కి మరియు రక్తదాతకు ఒక వారధిగా ఉన్నటువంటి you blood యాప్ని సృష్టించిన డాక్టర్ జగదీష్ బాబు యలమంచిలి గారి గొప్ప సంకల్పానికి ముందుండి తానే సోనూ సూద్ గారే బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ అనేక సామాజిక మాధ్యమాల్లో UBLOOD యాప్కి ప్రాణం పోస్తూ ముందుకు తీసుకువెళ్లారు. ఈ విషయంలో డాక్టర్ జగదీష్ బాబు యలమంచిలి గారు UBLOOD app సృష్టికర్త, UBLOOD app founder గారికి చేదోడుగా ఉంటూ వీటికి ప్రాచుర్యం తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తిగా సోనూ సూద్ గారు ఎప్పటికీ నిలిచిపోతారు. అంటే ఆపత్ ఏ సమయానికి ఏం జరుగుతుందో తెలియని పొజిషన్లో మానవాళి జీవనం కొనసాగుతూ ఉంది. రక్తము అవసరమయ్యే సమయానికో ఇక్కడ బ్లడ్ బ్యాంక్ కానీ రెడ్ క్రాస్ కానీ రక్తము అందుబాటులో లేకుంటే UBLOOD app అనే డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా రక్తము అందుబాటులో ఉండే విధంగా ముందుకు తీసుకొచ్చిన ఈ డిజిటల్ ప్లాట్ఫామ్కి ఇక్కడ డాక్టర్ జగదీష్ బాబు యలమంచిలి గారు సృష్టికర్తగా, సోనూ సూద్ గారు బ్రాండ్ అంబాసిడర్గా సంయుక్తంగా ముందుకు తీసుకువెళ్లారు. ఇలా అనేక సేవా కార్యక్రమాల్లో ప్రత్యేక గుర్తింపు పొందిన సోనూ సూద్ గారి జన్మదినం జూలై ముప్పై తారీఖు అంటే నిరుపేద పండగ వాతావరణంగా భావిస్తూ ఉన్నారు. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సోనూ సూద్ ఫ్యాన్స్కి ఈరోజు అతని పుట్టినరోజు అంటే ఒక పండగ వాతావరణంగా లక్షలాది మంది, కోట్లాది మంది విజయవంతంగా జరుపుకుంటున్న ఈ రోజున జై స్వరాజ్య వరల్డ్ టీవీ ఒక మానవతావాది, గొప్ప ఫిలాంథ్రఫిస్ట్, ఇలాంటి సేవా తత్పురుషుడు అటువంటి సోనూ సూద్ గారి గురించి చెప్పడం కూడా ఒక స్టోరీ బోర్డుగా చేయడం కూడా ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ, ఇక్కడ రియల్ లైఫ్లో ఎంతమంది విలన్ క్యారెక్టర్ కానీ లేకుంటే హీరో క్యారెక్టర్ కానీ నటిస్తూ ఉంటారో, నిజ జీవితంలో ఎంతమంది ఉంటారు రియల్ రియల్ హీరోగా ఒక్కసారి ఆలోచించండి. సోనూ సూద్ గారు ఈవెన్ ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా కానీ ఏ ప్రభుత్వాలు చేయని ఒక మంచి సేవా దృక్పథంతో ముందుకు పోతున్న సోనూ సూద్ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని, సోనూ సూద్ గారు చేసే సేవా కార్యక్రమాలకు నిరుపేదలు భవిష్యత్తులో ఎవరైతే ముందుకు వస్తారో వారికి మరింతగా ముందుకు పోతూ వారికి ఆపన్నహస్తంగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై స్వరాజ్య వరల్డ్ టీవీ తరపున కూడా మానవతావాది, Bollywood actor, a great philanthropist, UBLOOD app brand ambassador Sonu Sood గారికి జన్మదిన శుభాకాంక్షలు. It's me Chiliveru Shankar.